నమస్తే అండి. తెలంగాణ వీరవనిత, భారతదేశ వ్యాప్తంగానే కాదు, ప్రపంచవ్యాప్తంగా కూడా గొప్ప పేరు తెచ్చుకున్న వీరవనిత, తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు వీరనారి చాకలి చిట్యాల ఐలమ్మ ఇంటికి వారి మనుమడు రామచంద్రయ్య గారు మరణించిన సందర్భంగా రావడం జరిగింది. భారతదేశంలోనే కాదు, చైనాలో, ప్రపంచవ్యాప్తంగా వివిధ దేశాల్లో కూడా గొప్ప పేరు తెచ్చుకున్న ధీరవనిత, అందరికీ కూడా స్ఫూర్తిదాయకం. గతంలో తెలంగాణ రాష్ట్రం రాకముందుకు తెలంగాణ రాష్ట్రం సాధించడం కోసం గాను చిట్యాల చాకలి ఐలమ్మను కేసీఆర్ గారు ఆదర్శంగా తీసుకొని రాష్ట్రాన్ని సాధించడం జరిగింది. రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా ఐలమ్మను గుర్తించారు. కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఢిల్లీలో జరిగిన వేడుకల్లో ఐలమ్మ శకటాన్ని ప్రదర్శించడం జరిగింది. ఎక్కడ చూసినా ఐలమ్మ పేరు వినిపిస్తూ ఉంది. అలాంటి గొప్ప కుటుంబం అటువంటి పాలకుర్తిలో ఉంది. మన తెలంగాణ రాష్ట్రంలోనే ఒకప్పుడు ఉర్రూతలూగించిన విష్ణురి దొరలను ఉర్రూతలూగించిన వీరనారి చాకలి ఐలమ్మ పాలకుర్తికి రావడం జరిగింది. ఇక్కడ అడుగు పెడితేనే రక్తం పరిగెడుతుంది, రక్తం మరుగుతుంది. పోరుగడ్డ, దొరలను ఎదిరించినటువంటి వీరనారి. ఈ ఏరియాలో ఎక్కడ చూసినా కూడా విప్లవ భావాలు ఉంటాయి. ఎక్కడ కూడా భయం అనేది కనిపించదు. పోరాడితే పోయేదేం లేదు, దాస్య శృంఖలాలు తప్ప. పోరాడితే సాధించలేనిది ఏమీ లేదు. కాబట్టి అందరూ కూడా ఐలమ్మను ఆదర్శంగా తీసుకుందాం. ఐలమ్మను ఆదర్శంగా తీసుకొని ముందుకు పోతే అన్ని రంగాల్లో, సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అన్ని రంగాల్లో మనం ముందుకు పోతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, జై చాకలి ఐలమ్మ, జై జై జోహార్ చాకలి ఐలమ్మకు జోహార్ జోహార్. ఈ సందర్భంగా వాళ్ళ కుటుంబానికి నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. గొప్ప వ్యక్తి, ఎక్కడ మీటింగ్ జరిగినా, ఎక్కడ ఏం జరిగినా కూడా తప్పకుండా వచ్చేవాడు. ఆయన సమయాన్ని దాదాపుగా కుల సంఘాల కోసం ఎక్కడ మీటింగ్ జరిగినా, ఎక్కడ ఏం జరిగినా హాజరయ్యే గొప్ప మహానుభావుడు. అలాంటి వ్యక్తి మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. ఎక్కడ ఉన్నా తన యొక్క పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈ సందర్భంగా వాళ్ళ కుటుంబానికి కూడా ప్రగాఢ సానుభూతి, అలాగే ఎల్లవేళలా నా సహాయ సహకారాలు నా వంతు ఎప్పటికీ ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.